నమస్తే, SR7TV news కి స్వాగతం.
ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేదే లేదు అని సుగవాసి ప్రసాద్ బాబు హెచ్చరించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన అసభ్యకర వ్యాఖ్యలను నిరసిస్తూ శనివారం సాయంత్రం రాయచోట్లో భారీ నిరసన కార్యక్రమం నిర్వహించారు. రాజంపేట పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు సుగవాసి ప్రసాద్ బాబు నేతృత్వంలో పార్టీ శ్రేణులు అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా సుగవాసి ప్రసాద్ బాబు మాట్లాడుతూ అధికారం కోల్పోయిన ఫ్రస్ట్రేషన్లో వైకాపా నాయకులు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. 40 ఏళ్ల పైన రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడిని విమర్శించే స్థాయి అంబటి రాంబాబుకు లేదని హితవు పలికారు. నోరు అదుపులో పెట్టుకోకపోతే ప్రజలే తగిన రీతిలో బుద్ధి చెప్తారని హెచ్చరించారు. అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి సుగవాసి ప్రసాద్ బాబు మరియు కార్యకర్తలు కలిసి పాలాభిషేకం చేశారు. రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్న నాయకుడికి తామంతా అండగా ఉంటామని ఈ సందర్భంగా చాటి చెప్పారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
నా మొహం కనిపించకుండా పెట్టద్దండి, కొద్ది కిందిగానండి. ఓకేనా, స్టార్ట్ నా.
నిజంగా దురదృష్టకరం. ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు నానా దుర్భాషలాడి వైసీపీ నాయకుడు అంబటి రాంబాబు అతని నిజస్వరూపం ప్రజలకు చూపించాడు. నిజంగా ప్రజలు 2024లో వాళ్లకు బుద్ధి చెప్పినా కూడా సిగ్గు ఎగ్గు లేకుండా నోటికి ఏమొస్తే అవి మాట్లాడుతూ కుటుంబ సభ్యులంతా అవమానిస్తూ ఈరోజు ఇంకొక 20 ఏండ్లు చంద్రబాబు నాయుడిని దూషించిన వాళ్ళు ఇంకొక 20 ఏండ్లు అధికారం రాకుండా ప్రజలు బుద్ధి చెప్తారు. వాళ్ళ నిజమైన వ్యక్తిత్వం వాళ్ళు ఈరోజు కనిపిస్తుంది. పనికి మాలిన మాటలు మాట్లాడుతూ అవి సిగ్గే లేకుండా అంబటి రాంబాబు నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా ప్రజలు తగిన బుద్ధి చెప్తారు.
ఖచ్చితంగా స్టేషన్లలో, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఒక ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిని అగౌరవమైన పదాలతో ఈరోజు దూషించి అవమానించిన కారణంగా ఖచ్చితంగా రేపు పోలీస్ స్టేషన్లలో ప్రతి చోట అతని మీద కేసు ఇచ్చేటట్టు గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి. పోలీస్ అధికారులు యాక్షన్ తీసుకుని అతని మీద కేసు బుక్ చేసి అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు కాదు, వైసీపీలో ఉన్న ప్రతి నాయకుని వ్యక్తిత్వము ఇదే మాదిరిగా ఉంది. ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. 11 సీట్లకి 154 సీట్ల నుంచి 11 సీట్లకు తెచ్చినా వాళ్ళకు సిగ్గు ఎగ్గు లేకుండా ఈరోజు అవమానకరంగా మాట్లాడుతున్నారు. ప్రజా జీవితంలో ఎవరైనా విమర్శించుకోవచ్చు, కానీ ఈరోజు వాళ్ళు మాట్లాడిన పదాలు చాలా దారుణమైన పదాలు, ఇవి ఖండించదగినవి. నిజంగా సిట్ ఈరోజు తిరుమల లడ్డు మీద దర్యాప్తు కంప్లీట్ చేసి అవి కల్తీ జరిగిన మాట వాస్తవం అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చినా సిగ్గు లేకుండా మళ్ళా దాని గురించి వాళ్ళు సమర్థించుకుంటూ ప్రెస్ మీట్లు పెట్టడం చాలా దారుణం. ఖచ్చితంగా ఆ వెంకటేశ్వర స్వామి కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ రాబోయే కాలంలో వైసీపీకి తగిన బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా అంబటి రాంబాబు మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను. Thank you.